ఓం శ్రీ సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు రచించిన Ramakatha Rasavahini ప్రథమ భాగము ఐదవ ప్రకరణ యాగ సంరక్షణ తొమ్మిదవ రోజు. ఆ రోజులలో అయోధ్యకు తూర్పు దిశయందున్న అరణ్యములో విశ్వామిత్ర మహర్షి ఘోర తపస్సు చేయుచు ఒక పవిత్ర యాగమును ప్రారంభించెను. ఎన్ని పర్యాయములు ప్రయత్నించినను దానికి అసురులు అడ్డు తగిలి విఘ్నములు కలిగించుచుండిరి, అపవిత్రము చేయుచుండిరి. ఆ ప్రదేశములో మాంసపు ముక్కలను తెచ్చి చల్లుచూ విశ్వామిత్రుని యాగమును నానా రీతుల ధ్వంసము చేయుచుండుటచే విశ్వామిత్రుడు చేయునది లేక దీర్ఘాలోచన సలిపి సరాసరి ప్రయాణమై అయోధ్య నగరమును చేరెను. మహర్షి ఆగమనము తెలుసుకుని మహారాజు మంత్రులను పంపి వారిని తోడ్కొని రమ్మని ఆజ్ఞ చేసెను. రాజాజ్ఞ ప్రకారము పురసింహద్వారమునకు వెళ్ళి స్వాగతమునర్చి రాజభవనమునకు తోడ్కొని వెళ్ళిరి. రాజభవనములో మహర్షి రాకకై సర్వసిద్ధములతో వేచి ఉన్న మహారాజు దశరథుడు బ్రాహ్మణులు స్వస్తివాచకములు చెప్పుచుండా మునిపాదములు కడిగి శాస్త్రీయ విధిని రాజసంప్రదాయములను అనుసరించి జలమును శిరసున ప్రోక్షించుకుని లోనికి తీసుకుని పోయి ఉన్నతాసనముపై కూర్చుండబెట్టి, ఈనాడెంతయో సుదినము, తలవని తలంపుగా మహానీయులు మా భవనమును ప్రవేశించి సేవలు గొనుట మా భాగ్యమని అనేక విధముల విశ్వామిత్రుని రాకను గురించి ఆనందించుచుండా విశ్వామిత్రుడు రాజును మంత్రులను కూర్చునుటకు ఆజ్ఞాపించెను. ముని ఆజ్ఞను శిరసావహించి వారి వారి ఆసనములపై వారు ఆసీనులైరి. అంత విశ్వామిత్రుడు దశరథుని కుశల ప్రశ్నలు గావించి పాలనా విధానమునకెట్టి ఇక్కట్టును లేక ప్రజాక్షేమములకు ఎట్టి కొరతయూ లేక రాజ్యము సుఖశాంతి భద్రతలతో సాగుచున్నదా అని రాజ్యస్థితిని ప్రజాక్షేమములను విచారించెను. అందుకు దశరథుడు దైవానుగ్రహము చేతను మహర్షుల ఆశీర్వాదముల చేతను రాజ్యమున ఎట్టి అశాంతియును లేక ప్రజలు తమ తమ కర్తవ్యములను చక్కగా నిర్వర్తించుచున్నారనీను పరిపాలన కూడాను ప్రజాక్షేమమునే లక్ష్యమందుంచుకుని తగిన రీతిగా సేవలు చేయుచున్నదనియు విన్నవించెను. అంతా దశరథుడు రాజోచిత ఉపచారములు కావించి తమ రాకకు కారణమేమియనియు మహర్షిని అభిష్టమును తీర్చుటలో మహారాజు సర్వసిద్ధముగా నున్నాడనీను తన వలన మహర్షికి కావలసిన చేయవలసిన సేవలేవైనను ఉన్నను శిరసావహించి నెరవేర్చగలనని భక్తి శ్రద్ధలతో పలుకుచున్న పలుకులకు విశ్వామిత్రుడు తల ఊపుచూ చిరునవ్వులతో జవాబిచ్చినాడు. విశ్వామిత్రుడు మహారాజు వైపునకు దృష్టి మరల్చి, మహారాజా, మీరు మహాధర్మపరులనీను అతిథులను అభాగ్యతులను ఆదరించు భక్తి శ్రద్ధలు మీలో మూర్తీభవించినవనియును సర్వవిద్యా పారంగతులనీను నేను ప్రత్యేకముగా చెప్పనవసరము లేదు. లోకక్షేమమే మీ గుణములకు సరి అయిన సాక్ష్యము. పాలకులెట్టివారో ప్రజాలోకమట్టి స్థితినందుకొనును. లోక ప్రశాంతి అశాంతులు పాలకుల మంచి చెడ్డలను వ్యక్తపరుచును. నేనెక్కడ విచారించినను ప్రజాప్రీతి గల ప్రభు, ప్రభు ప్రీతి గల ప్రజలు ఒక్క అయోధ్య పాలనయందు మాత్రమే కలరని కర్ణానందకరమైన వార్తలు వినుచుందును. కాన మీ వాక్యములు హృదయపు ఓటలు. మీరు తప్పక నా అభిష్టమును నెరవేర్తురను విషయమున నాకెట్టి సందేహమును లేదు. మీరాడిన మాట తప్పరు అని పలుకుచున్న పలుకులు దశరథుని హృదయమును కదిలించెను. మహానీయులు లోకోద్ధారకమైన కార్యములే ఆచరింతురు. ఏవి చేసినను శాస్త్రసమ్మతములే. కారణము లేని కార్యమును, దైవ నిర్ణయము కాని కార్యమును వారు సంకల్పించరు కదా. తమ సేవకై నేను కాని నా పరివారము కాని ఎల్ల వేళలయందును ఆజ్ఞాబద్ధులమై ఉందుమని దశరథ మహారాజు మరి మరీ గట్టిగా ప్రతిజ్ఞ చేయుటచే విశ్వామిత్రుడు సంతసించి, మహారాజా, నీవు పలికినట్లు ఏ కారణము లేక మహానీయులు కాలు కదల్పరు. నేనొక కార్యనిమిత్తమై నీ చెంతకు వచ్చి తిని. నా మాటలను విని నీవు నెరవేర్చెదవన్న ఆనందము నన్ను మరింత పురికొల్పుచున్నది, ప్రోత్సహించుచున్నది. నీ మాటలను నీవు నిలబెట్టుకుందువు కదా అని కొంత సంశయించినట్లు ప్రశ్నించగానే దశరథ మహారాజు, స్వామి, ఇట్టి ప్రశ్న ఇతరుల దగ్గర వేసినను వేయవచ్చునేమో కాని దశరథుడు ఆడిన మాట తప్పువాడు కాడు. ప్రాణములైనను ఇచ్చి మానమును కాపాడుకొనును. రాజునకు నీతి నిజాయితీలే నిజమైన గౌరవములు, నిజమైన పాలనలు. ఈ రెండును కోల్పోయినచో జ్యోతి లేని మందిరము వలె కోతి ఆటలతో రాజ్యము కొరివికి గురియగును, కలహములు పాలగును, కల్లోలములు చెలరేగును, కడకు రాజునకే కీడు సంభవించును. అట్టి స్థితులు నా రాజ్యమున సంభవించుననున్నది కలలో కూడాను తలంచును. నేను కాదు, నా వంశమందే అట్టి దుశ్శాసనములు జరగవనియే రావనియే నా దృఢము. సంశయించక తమరు తమ సంకల్పములు తెలిపి ఈ దాసునితో సేవలు చేయించుకొండని నమస్కరించెను. అంతా విశ్వామిత్రుడు, రాజా, నీ మాటలు వినగోరి అట్లు ప్రశ్నించితినే కాని ఇక్ష్వాకు వంశము ఈప్సితములు తీర్చుటలో సర్వవిధముల సంసిద్ధమనున్నది నాకు తెలియను.
రాజా, నీ నుండి నేను పొందవలసినది ఒక్కటి మాత్రమే. అది ధనము కాని, వాహనములు కాని, గోవులు కాని, సువర్ణమును కాని, లేక మరే విధములైన సైన్యమును పరివారమును కాని నేను కోరుటలేదు. తమ కుమారులైన రామలక్ష్మణులను నాకిచ్చిన చాలును. ఇదే నా వాంఛ. ఏమందువు అని ముని అడుగగనే దశరథ మహారాజు నిలువునా కూలిపోయెను, మనసు చెదిరిపోయెను. కాని ధైర్యమును వహించి, స్వామి, ఆ బాలురు వలన తమకు కలుగు ప్రయోజనమేమి? ఏ కార్యమును ఆ బాలురచే చేయించుకొన తలంచితిరో అట్టి కార్యమును నేనే చేసి ధన్యుడనయ్యెదను. ఆ కార్యమేమిటో తెలిపినా సంతసింతును అని ప్రార్థించగా, రాజా, ఆ పిల్లలు చేయు ఘనకార్యము మీరెట్టివారును చేయలేరనియే నా దృఢ విశ్వాసము. నీవు కాని నీ అనేక లక్షల సైన్యము కాని చేయలేని సాధించలేని కార్యమును ఆ ఇరువురు పిల్లలు మాత్రమే చేయగలరు. అట్టివారు లోకమునెందును పుట్టలేదు, పుట్టరు. ఇది నా నిశ్చయము. వినుము, నేనొక మహాయాగమును తలపెట్టి దానికి ప్రారంభము జరిపినంతనే ఎక్కడ నుండియో రాక్షసులు వచ్చి దానికి విఘ్నములు కల్పించుచు నానా అశుద్ధములు ఏర్పరచుచున్నారు. కాన ఆ రాక్షసుల బారిన తప్పించి నా యాగమును రక్షించి పూర్తిగావించవలెను. ఇదియే నా వాంఛ. ఏమందువు అని గంభీరముగా ప్రశ్నించగానే రాజు, స్వామి, ఈ కార్యము ఆ పసిపిల్లలకు చేత కాదు. నేను సర్వసిద్ధము. నా చతురంగ బలములతో తమ ఆశ్రమమును కాపాడి యజ్ఞము నిర్విఘ్నముగా జరుగునట్లుగా చూచుకొందును. దేవాసురులతో పోరాడిన పరిచయము నాకు బాగుగా ఉండుట చేత ఇది సులభముగా నెరవేర్తును. ఇప్పుడే తమ వెంట వచ్చుటకు ఏర్పాట్లు గావింతును. సెలవసంగుడని ప్రార్థించెను. అంతా విశ్వామిత్రుడు, రాజా, నీవెన్ని చెప్పినను నా మనసొప్పుటలేదు. ఇది నీ చేత కాదు. సర్వజ్ఞుడను సర్వతపశ్శక్తి సంపన్నుడనైన నాకే ఇది సాధ్యమగుటలేదు. ఇంకా నీకెట్లు సాధ్యమగును? ఆ పిల్లలు సామాన్యులని నీవు తలంచుచున్నావు. ఇది పుత్రవాత్సల్యము చే కలిగిన పొరపాటు. సంశయించక మాటను నిలబెట్టుకొనుటకై వారలను తక్షణమే నా వెంట పంపుము. లేదా మాటను నిలబెట్టుకొనలేకపోతున్నానను పలికినా నేను వెళ్ళి వత్తును. రెండింటిలో ఏదియో ఒకటి గావింపుము. కాలహరణము చేయుటకు సమయము కాదని తీక్షణ వచనములతో పలుకు మునిని చూచి ఏమి ప్రమాదము వాటిల్లునో అని దశరథ మహారాజు భయభ్రాంతుడై మంత్రి నంపి వశిష్ఠుల వారిని పిలిపించెను.
వశిష్ఠుల వారు వచ్చి విశ్వామిత్రుని చూచి పరస్పరము నవ్వులతో కృతజ్ఞతలను తెలుపుచూ కూర్చొని రాజు వలన జరిగిన కథనంతయును విపులముగా వినెను. బాలుర సంగతి వశిష్ఠుల వారికి కూడాను తెలియను కనుక ఇందులకేమాత్రము విచారమును వెలబుచ్చక దశరథునికి నచ్చ చెప్పుటకు పూనుకొనెను. దశరథ మహారాజు కుమారులు కొన్ని దినముల నుండి సరి అయిన స్థితిలో లేరనీను, రాక్షసులతో యుద్ధము చేయగలిగినట్టి శరీర బలములు కూడాను కోల్పోయినారనీను మొదలే వారల స్థితిని చూచి విలపించుచున్న మాకు గోరు చుట్టుపై రోకటిపోటు వలె ఈ ఘోరకార్యమునకు పంపుటకు మనసే మాత్రము ఒప్పుకొనుట లేదని, తమ పిల్లలను రక్షించుకొనుటకు తమ ప్రాణములైనను ఇత్తునని విలపించుచున్న దశరథుని చూచి విశ్వామిత్రుడు, రాజా, మీరు ఇంత విలపించుటలో అర్థము లేదు. ఇంత మాట నిలకడలేని వాగ్దానములు ముందే చేయకుండినా ఎంతయో బాగుండును. విచారణ సలుపక వాగ్దానములు గావించి విషయమునకు రాగానే వాగ్దానములు సడలించుట పరిపాలకులకు మహాపాపకార్యము. ఇది నీబోటి రాజులకు సరికాదు. విచారముతో చేయు సహాయము నాకక్కరలేదు. హృదయపూర్వకమైన సహాయము ఎంత చిన్నదైనప్పటికీ అది ప్రాణ సమానము. అసంతృప్తితో చేయు సహాయము ఎంత గొప్పదైనను అది అల్పకార్యమే కాగలదు. మిమ్మలను హింసించి బాధపెట్టి నా కార్యమును సాధించుకొనవలెనని ఆశ నాకు లేదు. మీరు ఆనందముగా నుండుడు, నేను పోయి వత్తును అని విశ్వామిత్రుల వారు లేచి వెళ్ళుటకు ప్రయత్నింప రాజు పాదములు పట్టి ప్రార్థించిరి. తమ ఆవేదనకు తగిన సమాధానములు అందించి బోధించి కార్యమును నెరవేర్చుకొమ్మని కోరెను. అంతా వశిష్ఠులు వారు దశరథును చెంత చేర్చుకుని, రాజా, పుత్రవాత్సల్యమును వస్త్రము హృదయమున కప్పబడి ఉండుటచే నీవిట్టి ఘనకార్యమునకు అడ్డుపడుచున్నావు. నీ కుమారులకెట్టి ఆపదయూ లేదు, రాదు. వారు చేయలేని కార్యములు లోకమున లేవు. రాక్షస సంహారార్థమై అవతరించిన మూర్తులు ఆ శక్తులు. కాన విచారించక పిల్లలను పిలిపింపుము. వారి భుజబలములు బుద్ధిబలములు కావు నీవు చూడవలసినది. దైవబలము వారల యందు తొణికిసలాడుచున్నది. ఆ బలము కంటే మించిన బలము మరొకటి లేదు అని అనేక రీతులు బోధించి రామలక్ష్మణులను పిలిపించిరి. విశ్వామిత్ర వశిష్ఠుల వారు చేరి తమను పిలిపించుతున్నారన్న వార్త రామలక్ష్మణులు వినగనే క్షణములో వారల చెంత వచ్చి వ్రాలిరి. మొదట తండ్రికి నమస్కరించి తదుపరి వశిష్ఠ విశ్వామిత్రులకు నమస్కరించి వినయముతో నిలిచియుండు పిల్లలను చూచి విశ్వామిత్రుడు చిరునవ్వుతో, నాయనలారా, మీరు నా వెంట వత్తురా అని ప్రశ్నించెను. పిల్లలు ఉల్లాస హృదయములతో తమ రాజుగారు ఆజ్ఞాపించిన సర్వసిద్ధము అని జవాబు చెప్పిరి. ఈ మాటలకు దశరథ మహారాజు మరింత కృంగిపోయెను, మోము వాడిపోయెను. విచారమును విలపించుచున్న తండ్రిని చూచి రాముడు చెంతచేరి, తండ్రి, మహర్షుల వెంట పంపుటకు మీరెందులకింత విలపించుచున్నారో అర్థమగుటలేదు. పరోపకారార్థమై పుట్టిన కాయములను పవిత్రము చేయుట కంటే వేరు పురుషార్థమున్నదా? అందున మహర్షులకు సేవలు చేసి వారి కార్యములలో పాల్గొని వారలను సంతృప్తిపరుచుట కంటే పవిత్ర కార్యము వేరొకటి ఉన్నదా? మాకు చేతకాని పని అనునది ఒకటి లేదు కదా. ఎట్టి రాక్షసులతోనైనను పోరాడి ఋషి అభిష్టమును నెరవేర్తుము. సెలవిచ్చిన ఈ నిమిషముననే వారితో వెళ్ళుటకు సర్వసిద్ధమని రాముడు ధైర్యవచనములతో తండ్రిని కొంత కలత నుండి తప్పించెను. దశరథ మహారాజు ఎటూ చెప్పుటకు వీలుగాని స్థితిలో మునిగెను. రాముడిని దగ్గర చేర్చుకుని, నాయన, రాక్షసులు సామాన్యులు కారు. అందున సుంద, ఉపసుంద, మారీచ, సుబాహువులు మహాక్రూరులని వినియుంటిని. వారు క్రూరత్వమునకు తగిన భయంకర రూపులు. మీరేనాడును అట్టి రూపములు చూచియుండరు. వారలను చూడగానే ఎంత భయపడుదురో. అనేక మాయలతో కూడిన ఆ రాక్షసులతో యుద్ధమెట్లు చేయగలరు? ఏనాడు యుద్ధమను పదమునే మీరు వినలేదు, చూడలేదు. అట్టి నా కసికందులకు మీరు రాక్షసులతో పోరాడగలరా? అయ్యో, దైవమంత నిర్దయ చూపుచున్నాడు. నా కుమారులకు ప్రప్రథమమునందే ఇట్టి కఠిన పరీక్షయా అని తనలో తాను చింతించుచూ పిల్లలను చెంత చేర్చుకుని విచారముతో కంటిధారలు కార్చుచుండా లక్ష్మణుడు తండ్రి బలహీనతను గమనించి, నాన్న, మేము ఆడపిల్లలము కాము. యుద్ధము మా హక్కు, ధర్మస్థాపన మా కర్తవ్యము, ఋషి సేవ రాజనీతి మా ఉచ్ఛ్వాస నిశ్వాసములు. ఇట్టి ధర్మకార్యముల కంపుటలో మీరింత విచారించుట ఆశ్చర్యము. లోకులు చూచి నవ్వుదురు. మీరు ప్రేమతో ఆశీర్వదించి పంపుడు. నేను కూడాను అన్నతో వెళ్ళి జయలక్ష్మిని చేకుని వత్తును అని చెప్పెను. ఓం శ్రీ సాయిరాం. సర్వం శ్రీ సాయిరామ పాదార విందార్పణమస్తు. సమస్త లోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.